Gudur నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపకపోవడంపై ఎమ్మెల్యే పాశం సునీల్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజా దర్బార్ కార్యక్రమానికి గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలి అనే అంశంపై సాయశక్తులా ప్రయత్నించానని అని అన్నారు. కూటమి అధికారంలోకి వస్తే గూడూరు నెల్లూరు జిల్లాలో కలుపుతామని మాటిచ్చారని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు అలా చేయకపోవడంపై బాధ కలుగుతుందని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. మరోసారి ముఖ్యమంత్రితో ఈ అంశంపై మాట్లాడతానని, ఈ విషయాన్ని రాజకీయం చేయవద్దని ఎమ్మెల్యే పాశం సునీల్ కోరారు.
మాట్లాడి ఖచ్చితంగా ఒప్పించేటువంటి ప్రయత్నాలు కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తా. నేనేమి అంటే ఈ పాపం ఏముందో మీకు తెలుసు, అసలు ఈ పాపం ఎట్లా జరిగిందో మీకు తెలుసు. నేను చేస్తే మళ్ళీ పొలిటికల్గా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నా. విజ్ఞులు, పత్రికా మిత్రులు, అసలు దీనికి కారణం ఎవరో మీకు తెలుసు, ఆ కారణం కూడా విశ్లేషించండి. ఒక సునీల్ కుమార్ చెప్పాడు రాలేదు అని కాదు, అసలు దీనికి కారణం ఎవరు, మనం ఆడ ఆ తిరుపతి జిల్లాలో పోయేదానికి కారణం ఎవరో కూడా ఆలోచించుకోమని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అది ఏమైనప్పటికీ మీ అభిప్రాయమే నా అభిప్రాయం, రెండో అభిప్రాయం లేదు. ఆ రోజు ఓట్లు కూడా అడిగా, ఏమని అడిగాను, మన వాళ్ళు ఖచ్చితంగా మా నాయకులు నెల్లూరు జిల్లాలో కలుపుతారు అని అడిగా. ఆ ప్రజలందరూ కూడా ఆ రోజు ఓట్లు వేశారు. ఈ విషయంలో ఇక్కడ కూడా మా ప్రజలే కాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి క్యాడర్ కూడా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. వాస్తవం నేను చెప్పకూడదు కానీ చెప్తున్నా. ఖచ్చితంగా మనం అయితే నెల్లూరు జిల్లాలో ఉండాలంటే మాట మాట్లాడుతున్నాం. ఏదైనప్పటికీ మనం ఏదైనా సరే అమీకులుగా చేసుకోవాలా, ముఖ్యమంత్రి గారిని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలి. అంతేగాని మన స్టోరీ ప్రకారం మనం మాట్లాడితే అది కాదు. ఏదైనా కార్యసాధన చేయాలంటే ఖచ్చితంగా రిక్వెస్ట్ అనేది చాలా అవసరం. రిక్వెస్ట్ లేకుండా రాజకీయ విమర్శలు చేస్తే దానివల్ల ఉపయోగం ఏం లేదు. మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాం అందరికీ కూడా. మాట్లాడి ఖచ్చితంగా ఒప్పించేటువంటి ప్రయత్నాలు కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తా. నేనేమి అంటే ఈ పాపం ఏముందో మీకు తెలుసు, అసలు ఈ పాపం ఎట్లా జరిగిందో మీకు తెలుసు. నేను చేస్తే మళ్ళీ పొలిటికల్గా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకో.